ఓం శ్రీమాతృకి నమస్కారం అందరికీ. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పి అక్షరంతో మొదలయ్యే కన్యారాశి వారి పూర్తి భవిష్యత్తు బయటపడింది. ఇప్పుడు దీన్నుంచి తప్పించుకోలేరు. చూడకపోతే మీరు నష్టపోతారు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పి అక్షరంతో మొదలయ్యే కన్యారాశి వారి జాతకం ఎలా ఉండబోతుందో, వారికి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. అప్పుడే మనం చెప్పేదన్నీ మీకు సరిగ్గా అర్థమ అవుతాయి. ఈ వీడియో చూడే ముందు జై శ్రీకృష్ణ అని ఒక కామెంట్ పెట్టండి. ఆ తర్వాత వీడియో కోసం ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. అలా చేస్తే మరికొందరు ఈ రాశి వాళ్లకి ఈ వీడియో చేరుతుంది. అంతేకాదు, మాకు కూడా కొంచెం ప్రోత్సాహం లభిస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా పి అక్షరంతో మొదలయ్యే కన్యారాశి జాతకుల 100 సంవత్సరాల భవిష్యత్తు ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. మీ పేరు పి అక్షరంతో మొదలైతే మీ కన్యారాశి జీవితం ఎలా ఉంటుందో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తెలుసుకోండి. తెలుసుకోవాల్సిందే, ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా పి అక్షరంతో మొదలయ్యే కన్యారాశి వాళ్ల వందేళ్ల భవిష్యత్తు ఇలానే ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా చాలా ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు చూద్దాం. ఒక వ్యక్తి పుట్టినప్పుడు ఆ వ్యక్తి గుణాలు, లక్షణాలు, వ్యక్తిత్వం ఎలా ఉంటాయో నిర్ణయించే అనేక కారకాలు ఉంటాయి. పుట్టిన సమయం నుంచి పేరు పెట్టే వరకు ఆ వ్యక్తి లక్షణాలను అర్థం చేసుకోవడంలో ఇవి సహాయపడతాయి. పేరు మొదటి అక్షరం ఆ వ్యక్తి జీవితంపై చాలా ప్రభావం చూపుతుందని చెప్పవచ్చు. అందుకే పి అక్షరంతో మొదలయ్యే పేర్లు ప్రారంభమయ్యే కన్యారాశి జాతకులు ఎవరైనా ఉంటే వారు తప్పక ఈ పరిహారాలు పాటిస్తే వారి జీవితంలో ఎప్పుడూ విజయం సాధించే అవకాశాలు ఎక్కువవుతాయని తెలుసుకోండి. పి అక్షరంతో పేరు మొదలయ్యే కన్యారాశి వారు చాలా అందగాళ్లు, అందరినీ తమ వైపుకు తిప్పుకుంటారు. వారు కష్టపడటానికి సిద్ధంగా ఉంటారు. తమ లక్ష్యాలను అందుకోవడానికి పూర్తి అంకితభావంతో ఉంటారు. పి అక్షరంతో పేరు మొదలయ్యే కన్యారాశి వారు సాధారణంగా దేవుడి మీద ఎక్కువ భక్తి ఉన్నవాళ్లు. భగవంతుపై చాలా గట్టి నమ్మకం ఉంటుంది. రోజూ జీవితంలో పూజలకు ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తారు. తరచూ దేవాలయాలకు వెళ్లడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ల సున్నితమైన స్వభావం వల్ల మాటలు వెంటనే గమనిస్తారు. చిన్న విమర్శ కూడా వాళ్లని చాలా బాధపెట్టొచ్చు. వెంటనే ఫీలవుతుంటారు. కానీ ఆ సున్నితత్వం వాళ్ల బలహీనత కాదు, అది వాళ్లలోని మనుష్యతకు, కరుణకు సాక్ష్యం.
మొదట్లో వాళ్లు తమలో దాగి ఉన్న అపారమైన శక్తిని గుర్తించలేరు. ముఖ్యంగా విద్య చదువుతున్నప్పుడు నేను చేయగలానా లేదా అన్న ఆలోచనలు, భయాలు వాళ్లని తిరుగుతుంటాయి. కానీ వాళ్లలో అద్భుతమైన ఓ లోపలి శక్తి దాగి ఉంటుంది. ఒకసారి ఆత్మవిశ్వాసం పుట్టించుకుని తమ సామర్థ్యాన్ని తెలుసుకున్న తర్వాత ఏ అడ్డంకి వచ్చినా దాటుకుని చదువులో అద్భుతంగా ఫలితాలు సాధిస్తారు. ఎవరు తామే తక్కువ అంచనా వేసుకుంటారో వాళ్లే అనూహ్య విజయాలు సాధించి అందరినీ ఆశ్చర్యపరుస్తారు. దీని వెనుక పెద్ద కారణం వాళ్లకు ఉన్న ప్రత్యేకమైన మెమోరీ పవర్. ఏ విషయమైనా త్వరగా అర్థం చేసుకుని చాలాసేపు గుర్తుంచుకోగలరు. వాళ్లు ప్రతి విషయానికి క్షుణ్ణంగా, లోతుగా తెలుసుకోవాలంటే ఇష్టం ఉంటుంది. పైపైన కాకుండా నిజమైన మూలాల వరకు వెళ్లి అర్థం చేసుకోవాలనే కోరిక వీర్లో ఎక్కువ. చాలా మంచి లీడర్ అవుతారు. వీర్లో నాయకత్వ లక్షణాలు బాగా కనిపిస్తాయి. విజయవంతమైన పెద్ద వ్యాపారవేత్తలుగా కూడా ఎదుగుతారు. వారి ప్రత్యేక ఆలోచనలు వారిని ఎప్పుడూ ప్రత్యేకంగా నిలబెడతాయి. ఏ పని అయినా మధ్యలో ఆగిపోరు, మొదలుపెట్టిన పని పూర్తి చేయకుండా ఉండరు. అనుకున్నది పూర్తి అయ్యే వరకు నిద్ర పట్టరు. విజయాన్ని సాధించడానికి ఎంత కష్టపడినా వెనక్కి తగ్గరు. ఆర్థిక విషయాలకి వస్తే అక్షరం కన్యారాశి వారు డబ్బు సంపాదించడంలో చాలా తెలివైనవాళ్లే. కష్టపడి పని చేసి బాగా ఆదాయం సంపాదిస్తారు. కానీ ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఒక్కో రూపాయి కూడా ఆలోచించి ఖర్చు పెట్టుకుంటారు. భవిష్యత్తు కోసం పొదుపు చేయడం వారికి చాలా ముఖ్యం. అందుకే వారే ఆర్థికంగా బలంగా ఉంటారు. జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు మొదట్లో కొంచెం అనుమానం లేదా నిరాశ పడతారు. అది సహజమే, కానీ ఆ నిరాశ నుంచి త్వరగా బయటపడతారు. నాకు నిరాశ చెందటం కాదు, నేను దీన్ని ఎదుర్కొనే ధైర్యం కలిగి ఉన్నానంటూ ఆ ధైర్యంతో సమస్యలను ధైర్యంగా ఎదుర్కొని చివరికి విజయం సాధిస్తారు. వారు సాధిస్తారు. వారి స్వభావం, ప్రవర్తన వల్ల ఇతరులు సులభంగా ఆకర్షితులవుతారు. వారిని చూసిన వెంటనే ఎదుటివారిలో గౌరవం, భిన్నాభిప్రాయాలు కలుగుతాయి. అందరితో స్నేహపూర్వకంగా ఉండాలని, మంచి సంబంధాలు నిలబెట్టుకోవాలని వారు కోరుకుంటారు. పెద్దల పట్ల అపారమైన గౌరవం చూపుతారు. అనుభవాల నుంచి నేర్చుకోవడానికి కష్టపడతారు. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు తమ బాధను భగవంతుని ముందు చెప్పి ఓదార్పు పొందుతారు. వారి తెలివితేటలు మీదే ఆకర్షణగా ఉంటాయి. వారు ఇచ్చే సలహాలు, సూచనలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇతరులకు ఎంతో లాభం చేస్తాయి. కుటుంబ జీవితంలో, ముఖ్యంగా పెళ్లి బంధంలో, కర్కాటక రాశి వారు తమ లైఫ్ పార్ట్నర్ను చాలా గాఢంగా ప్రేమిస్తారు. వారి పెళ్లి బాధ్యతలను బాగా నెరవేర్చుతారు. జీవిత భాగస్వామికి పూర్తి అంకిత భావంతో ఉంటారు. చాలా సందర్భాల్లో సుమారు 80% కంటే ఎక్కువగా వారి పార్ట్నర్ అభివృద్ధి, ఇష్టాలను గౌరవించి వారిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు.
కాని వారి జీవితంలో తల్లిదండ్రులు మాత్రం వారి అసలు బలం. వయసు ఎంత వచ్చినా, ఎన్ని ఉన్నత స్థాయిలు తాకినా తల్లిదండ్రుల దగ్గర చిన్న పిల్లలాగే ప్రవర్తిస్తారు. వారి సేవ చేసుకోవడంలో వాళ్లకి చాలా సంతోషం లభిస్తుంది. తల్లిదండ్రులకు ఏ చిన్న సమస్య వచ్చినా, కష్టం వచ్చినా వాళ్లు భరిస్తారు కదా, కానీ వాళ్లు చాలా బాధపడతారు, ఏడుస్తుంటారు. వాళ్ల నిజాయిత్యం, మంచి ప్రవర్తన వల్ల అనేక కష్టాలు, చిక్కులు వాళ్లను కాపాడుతుంటాయి. వాళ్లు ఎప్పుడూ ముఖంలో ఒక శాంతమైన చిరునవ్వుతో కనిపిస్తుంటారు. అదే వాళ్ల ఆకర్షణను ఇంకొంచెం పెంచేస్తుంది. మానసికంగా చాలా ఆలోచనలు, అంతర్గత క్లిష్టతలు వాళ్లలో ఉండొచ్చు, కానీ బయటకి చాలా ప్రశాంతంగా, సంతోషంగా కనిపిస్తారు. తమ వ్యక్తిగత విషయాలు, సమస్యలు ఎవరితో పంచుకోవాలని వాళ్లు ఇష్టపడరు. వాటిని వారు తమ సమస్యలను ఒంటరిగా దాచుకుని పరిష్కరించుకోవాలనుకుంటారు. వాళ్ల మనసు ఎలా ఉన్నా, చుట్టూ ఉన్న వారిని, ముఖ్యంగా తమ ఆప్తులను సంతోషంగా ఉంచేందుకు చాలా ప్రయత్నిస్తారు. ఇదే వాళ్లలో ఉన్న అత్యుత్తమ లక్షణం. వాళ్లు మంచి ఆలోచనలు కలిగి, భగవంతుపై దృఢమైన విశ్వాసం కలిగి ఉంటారు. అద్దంకట్టకుండా, ప్రశాంతంగా, గౌరవంగా జీవించాలనుకుంటారు. ఇంకా తమ చుట్టూ, సమాజంలో, దేశంలో, కుటుంబంలో జరిగే విషయాలపై మంచి అవగాహన కలిగి ఉంటారు. వాళ్లకు సమాజంలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. మనం గౌరవం, మర్యాదలు రావాలనుకుంటాం కదా. అందుకోసం ఎంత కష్టమైనా, త్యాగమైనా చేయడానికి రెడీ ఉంటాం. కొందరు ఈ గౌరవం, ప్రతిష్టని జీవితంలో ఏదైనా కంటే ఎక్కువగా చూస్తారు. కానీ కొన్నిసార్లు వాళ్ల ప్రవర్తనను మరికొంతమంది తప్పుగా అర్థం చేసుకుంటారు. వాళ్ళు ఎప్పుడూ తమ గురించి మంచి మాటలు చెప్పుకోవాలని ఉంటారు. తమ మాటే సరికదని నమ్ముతారు. అలా ఉండొచ్చు, కానీ అది వారి ఆత్మవిశ్వాసమే, తమ అభిప్రాయాల పట్ల ఉన్న స్థిరత్వమే, అహంకారం కాదు. ఒక లక్ష్యం పెట్టుకున్నా, దాన్ని సాధించేవరకు వెనక్కు తగ్గరు. విశ్రాంతి తీసుకోరు. వాళ్లలో పట్టుదల చాలా ఎక్కువ ఉంటుంది. ఏ పని చేసినా దానిని బెస్ట్గా, ఫుల్గా చేయాలని చాలా కోరిక ఉంటారు. అలా కష్టపడతారు కూడా. ప్రేమ విషయానికి వస్తే, వాళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉంటారు కాబట్టి ఇతరులను సులభంగా ఆకట్టుకుంటారు. అందుకే త్వరగా ప్రేమలో పడే అవకాశాలు ఉంటాయి. కానీ ఆ ప్రేమను నిలబెట్టుకోవడానికి చాలా సవాళ్లు ఎదురవుతాయి. వాళ్ళు ప్రేమనే జీవితంగా చూస్తూ ఉండరు. వాళ్ల ఆలోచనలు కొంచెం వేరుగా ఉంటాయి. అయినా నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించిన వ్యక్తి అయితే, ఆ బంధం నిలబెట్టుకోవడానికి వారు ఎంత కష్టపడతారో చెప్పలేను. ఆ సంబంధాన్ని బాగా చూసుకుంటారు. శారీరక సుఖాల్లో కూడా ఆసక్తి చూపుతారు. కానీ అది కూడా ఒక పరిమితి ఉంటుంది.
ఎవరు గుండెల్ని గాయపరిస్తే వారిని సులభంగా క్షమించరు. వాళ్ల జీవితంలోకి రానివ్వడానికి చాలా టైం పడుతుంది. పెద్ద విషయానికి కాకుండా వాళ్లను క్షమించడం లేదా సన్నిహితంగా ఉండటం కష్టం. మొత్తంగా పి అక్షరంతో కన్యారాశి వారికి ప్రేమ అంటే జీవితంలో మొదటి ప్రాధాన్యం కాకపోవచ్చు. వాళ్లకు జీవితంలో ఏదైనా సాధించడం ముఖ్యం. బలమైన ఆకాంక్షలతో వీరిలో పెద్ద పేరు, ప్రతిష్ట సంపాదించాలనే తపన ఎక్కువగా ఉంటుంది. కెరీర్ విషయానికి వస్తే కొన్నిసార్లు వృత్తి జీవితంలో ఆశించినంత త్వరగా ఎదగకపోవచ్చు. కొన్ని ప్రయాణంలో ఇబ్బందులు ఎదురవచ్చు. దీని వెనుక చాలా కారణాలు ఉండొచ్చు. అప్పుడప్పుడు తొందరపాటుతో తీసుకున్న తప్పు నిర్ణయాల వల్ల కూడా సమస్యలు వచ్చి ఆలోచించాల్సి వస్తుంది. కాని అయినా వీరు తమ పని చాలా కష్టపడి చేస్తారు. నిజాయితీగా ఉంటారు. విజయాలు వెంటనే వచ్చాకపోయినా నిరాశ చెందరు. ఎన్నో అడ్డంకులు వచ్చినప్పుడు కొంచెం నిరాశ పడి ఆలోచించటం సహజమే, కానీ వెంటనే లేచి రెట్టింపు ఉల్లాసంతో తమ పనిలో మునిగిపోతారు. విజయమే కొంచెం ఆలస్యమైతే కూడా తప్పకుండా వీరి వద్దకు వస్తుంది. తమ కలలను ఖచ్చితంగా నెరవేర్చుకుంటారు. వీరికి అద్భుతమైన మాటల పటిమ ఉంటుంది. చమత్కారంగా మాట్లాడి ఎదురైన వారిని సులభంగా ఆకట్టుకునే శక్తి కాబట్టి వీరు ఎక్కువగా వ్యాపార రంగంలో బాగా పట్టు పట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కమ్యూనికేషన్, ఆర్ట్స్, మార్కెటింగ్, కన్సల్టెన్సీ వంటి రంగాల్లో మంచి విజయాలు అందుకుంటారు. కానీ కొన్నిసార్లు తమ ఆలోచనా విధానంలో అభిప్రాయాలను ఇతరులపై బలవంతంగా ఒప్పించాలనుకునే అవకాశం ఉంటుంది. దాంతో కొన్నిసార్లు కొన్ని నష్టాలు కూడా రావచ్చు. ఇలాంటి సందర్భాల్లో కొంచెం సహనం వహించడం మంచిది. ఇతరులకు సహాయం చేసే లక్షణం ఈ వాళ్లలో స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళు ఎప్పుడూ ఎవరికీ ఇబ్బంది పెట్టాలని లేదా హాని చేయాలని అనుకోవరు. ఎల్లప్పుడూ చుట్టూ శాంతి, ఆనంద వాతావరణం ఉండేలా చూసుకుంటారు. మానసిక సమతుల్యతను కాపాడుకుంటూ తమ జీవితం సాఫీగా, సంతోషంగా సాగాలని కోరుకుంటారు. ఎంత కష్టాల్లో ఉన్నా బయటకు మాత్రం సంతోషంగా, ధైర్యంగా కనిపిస్తారు. తమ వారి బాధను ఇతరులకి చెప్తూ వాళ్లకి ముట్టడించడం వీరికి ఇష్టం ఉండదు. అనవసరంగా ఎవరికైనా చెట్టగొట్టడం, వాళ్ల వ్యవహారాల్లో తలపెట్టడం వారు చేయరు. వారి జీవితం వాళ్లది, మన జీవితం మనదని భావిస్తారు. పి అక్షరం కలిగిన కన్యారాశి వాళ్ల జీవితంలో ఒడిదుడుకులు, ఆటుపోట్లు సహజమే. అనేక విషయాలను తమలోనే దాటుకుంటారు. బయటకు తెలియకుండా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇతరుల సుఖ దుఃఖాల్లో భాగస్వామ్యం అవుతారు, అండగా నిలుస్తారు. కానీ తమ జీవితంలో ఎంత కష్టాలు, బాధలు ఉన్నా ముఖంలో చిరునవ్వు పోకుండా ధైర్యంగా ఉండటం వీరి లక్షణం.
వారి ప్రత్యేకత ఏమంటే వాళ్ళు పూర్తిగా తమ కుటుంబం కోసం జీవిస్తారు. కుటుంబం సంతోషంగా ఉంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల కోసం ఏమైనా కష్టపడడానికి వెనకబడరు. వాళ్ల అవసరాలు తీరుస్తూ వాళ్లకు అన్ని సౌకర్యాలు ఇచ్చేందుకు రోజూ రాత్రి పని చేస్తారు. వ్యక్తిత్వంలోనూ ఆలోచనలోనూ ఎప్పుడూ ఒప్పుకోరు. చాలా దృఢమైన మనసు కలవారు. వారి జీవితంలో కష్టాలు, సుఖాలు రెండు కలిసి ఉంటాయి. కానీ కొన్నిసార్లు సుఖాలు కంటే కష్టాలు ఎక్కువగా అనిపించొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇతరుల కష్టాలను కూడా తమ కష్టాల్లా తీసుకుని వాళ్ల కోసం చాలా కష్టపడతారు. కన్యరాశికి అధిపతి బుధ గ్రహం. బుధ గ్రహానికి సంబంధించిన ముఖ్య దేవుడు శ్రీ మహావిష్ణువు లేదా శ్రీకృష్ణుడు. బుధ గ్రహ శాంతి కోసం బుధ గ్రహాన్ని పూజించాలి. బుధ గ్రహం తెలివితేటలు, కమ్యూనికేషన్, వ్యాపారం వంటివాటికి సంబంధించినది. శ్రీ మహావిష్ణువును ఆరాధించడం వలన బుధ గ్రహ అనుగ్రహం మీకు అందుతుంది. ప్రతి బుధవారం శ్రీ మహావిష్ణువు లేదా శ్రీకృష్ణుని ఆలయాన్ని వెళ్లి దర్శించడం లేదా ఇంట్లో వారి చిత్రాన్ని పూజించడం వల్ల మీకు చాలా మంచిది జరుగుతుంది. బుధవారం ప్రతిరోజు ఉదయం 108 సార్లు విష్ణు గాయత్రి మంత్రం జపించండి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణువు ప్రచోదయాత్. బుధవారం రోజున ఆకుపచ్చ వస్తువులు అంటే పండ్లు, కూరగాయలు, ఆకుపచ్చ బట్టలు, పెసర్లు వంటివి దానం చేయడం చాలా మంచిదే. ఆవులకు ఆకుపచ్చ గడ్డి తినిపించటం వల్ల మీకు బాగుంటుంది. బుధవారం రోజున వీలైనంత పెసర్లతో చేసిన ఆహారం తినడం లేదా దానం చేయడం మంచిదే. ఈ పనులు శ్రద్ధగా చేస్తే కన్యారాశి వారికి బుధగ్రహం బలం పెరుగుతుంది. దాంతో తెలివితేటలు, మాటల తీరు, అదృష్టం మెరుగుపడతాయి. మీ పేరు పి అక్షరంతో మొదలైతే ఈ లక్షణాలు మీకు వర్తిస్తాయి. మ్యాచ్ అయితే తప్పక కామెంట్లో ఎస్ అని చెప్పండి. తెలిసిందే కదా, పి అక్షరం కలవారి జీవితంలో జరిగే వాటి గురించి, వాటికి తీసుకోవాల్సిన పరిహారాల గురించి ఈ వీడియో మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మా కొత్త వీడియోలు వెంటనే రావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.